ఒకప్పుడు సినిమా విడుదలైందంటేనే రెండు సంవత్సరాలు, ఒక సంవత్సరం ఐదు వందల రోజులు, మూడు వందల అరవై ఐదు రోజుల చొప్పున థియేటర్లలో ఆడుతుండేవి. అయితే కాలానుగుణంగా అందరి చేతుల్లో మొబైల్ ఫోన్లు ఇమిడిపోయాయి. కంపెనీలు చౌకగా డేటాను ఇస్తుండడంతో ప్రపంచమంతా అరచేతిలోనే ఇమిడిపోయింది. దీంతో సినిమాలు కూడా ఎక్కువ థియేటర్లలో విడుదలై మొదటి రెండు వారాల్లోనే తాము పెట్టిన పెట్టుబడులను తిరిగి తెచ్చుకుంటున్నాయి. ఇటువంటి తరుణంలో ఏ సినిమా అయినా కనీసం అర్ధ శతదినోత్సవం, శతదినోత్సవం జరుపుకుంటే అది సంచలన పరిణామంగా చెప్పొచ్చు. గుంటూరు జిల్లా చిలకలూరిపేటలో అనూహ్యంగా సూపర్ స్టార్ MaheshBabu సినిమా ఒకటి రెండు వందల రోజులు ప్రదర్శితమైంది. అందులోనూ ఆ సినిమా బ్లాక్ బాస్టర్ సినిమా కాదు, అట్టర్ ఫ్లాప్ సినిమా అయినప్పటికీ గుంటూరు జిల్లా చిలకలూరిపేటలోని వెంకటేశ్వర థియేటర్లో రోజు నాలుగు ఆటలతో రెండు వందల రోజులు పూర్తి చేసుకుంది. కేవలం MaheshBabuకు ఉన్న క్రేజ్ మీదే ఇన్ని రోజులు ఆ ఫ్లాప్ సినిమా థియేటర్లలో ఆడింది. అది ఏదో కాదు, Gunturkaaram సినిమా. మాటల మాంత్రికుడుగా పేరు తెచ్చుకున్న త్రివిక్రమ్ శ్రీనివాస్ MaheshBabuతో చేసిన మూడో సినిమా ఇది. ఈసారైనా బ్లాక్ బాస్టర్ ఇస్తాడనుకుంటే అత్యంత సాదాసీదా చిత్రాన్ని తీసి ప్రేక్షకుల మీదికి రుద్ది తన కెరీర్ను కూడా ప్రశ్నార్థకం చేసుకున్నాడు. కేవలం MaheshBabu image మీద ఈ సినిమా నూట ఎనభై కోట్ల గ్రాస్ను వసూలు రాబట్టి బ్రేక్ ఈవెన్తో బయటపడింది. సూపర్ స్టార్ నటనతో పాటు చేసిన నటన, నృత్యాలు, శ్రీలీల చేసిన నృత్యాలు మినహా ఈ సినిమాలో చెప్పుకోదగినంత ఏమీ లేదు. సినిమా విడుదలైన తర్వాత సామాజిక మాధ్యమాల్లో MaheshBabu అభిమానులు త్రివిక్రమ్ను దారుణంగా తిట్టిపోశారు. అతనిపై తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. Gunturkaaram దాటికి ఇంతవరకు త్రివిక్రమ్ మీడియా ముందుకు రాలేదు. త్వరలోనే అల్లు అర్జున్తో సినిమా చేయాలనే యోచనలో ఉన్నాడు. అందుకు తగ్గ కథను సిద్ధం చేసుకుంటున్నాడు. MaheshBabu ఎన్నిసార్లు అవకాశం ఇచ్చినా త్రివిక్రమ్ మాత్రం మారడంటూ ప్రిన్స్ అభిమానులు అతన్ని చెడుగుడు ఆడుకుంటున్నారు.